మంత్రి konda surekha అనేక సందర్భాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి మరి అంశాలు కావచ్చు, ఏమాత్రం పట్టించుకోవట్లేదు, సమస్యల మీద మాట్లాడట్లేదు, సమస్యలను పరిష్కరించట్లేదు అంటూ కూడా మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆమె మీద మరి వ్యతిరేకత ఏర్పడతా ఉంది. ఏదైతే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా konda surekha మీద మరి ప్రజలంతా ఏదైతే మరి మండిపడుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదైతే కొండా సురేఖకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి ఒక ఏదైతే మరి నిరసన తెలిపారు, దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కొండ ఇలాకాలో కలుషిత నీరు, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కాశీబుగ్గ వాసుల ఆందోళన. కలుషిత నీటితో బాల్దియా ముట్టడి, ఈ నీటిని తాగాలని అధికారులు సిబ్బందిని పట్టుబడిన బాధితులు. ప్రజల గోడు ఏమాత్రం పట్టని konda surekha మంత్రి పదవికి రాజీనామా చేయాలని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారంట. ఏదైతే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కాశీబుగ్గ అనే ప్రాంతంలో కలుషిత నీరు రావడం వల్ల చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతూ ఉన్నారంటూ కూడా నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బల్దియా ఆఫీస్ ముందట ముట్టడి చేసిరంటే దానికి సంబంధించి కూడా ఇక చూసే ప్రయత్నం చేద్దాం. తమ ప్రాంతంలో కలుషిత నీరు సరఫరా అవుతున్న స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి konda Surekha greater Warangal municipal corporation అధికారులు పట్టించుకోవడం లేదంటూ కాశీబుగ్గ ప్రాంత ప్రజలు ఆందోళనకు దిగారు. వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మరి ఏదైతే అక్కడ నియోజకవర్గ స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. మంత్రిగా ఉన్నటువంటి konda surekha పట్టించుకోవట్లేదంటూ ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా వరంగల్ గ్రేటర్ వరంగల్ సంబంధించినటువంటి మున్సిపల్ శాఖ కమిషన్ అంటే ఏదైతే చైర్మన్ కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే అక్కడ చైర్మన్ ఉందో గుండు సుధారాణి, ఆమె ఈ మధ్య కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటూ అభివృద్ధి జరగాలి వరంగల్ అంటూ కూడా ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితులు మారినాయంటే ఏం మారలేదు. ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి వాటర్లో కలుషితం అవుతుంది అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఆఫీసుల ముందు ధర్నా చేస్తూ ఉన్నారు. మంగళవారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బాధిత ప్రజలు బాటిళ్లలో కలుషిత నీరు తీసుకొచ్చి బాల్య కార్యాలయాన్ని ముట్టడించారు. అధికారుల ఛాంబర్లోకి సిబ్బంది వద్దకు వెళ్ళి కలుషిత నీటిని తాగాలని పట్టుబట్టారు. ఈ నీటిని తాగితే తాము ఆందోళన విరమిస్తామని స్పష్టం చేశారు. ఏదైతే వీళ్ళకి సంబంధించినటువంటి అంటే రెగ్యులర్గా ఏదైతే మంచినీరు తాగుతారో అవన్నీ కూడా బాటిల్లో తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కావచ్చు, సిబ్బందిని కావచ్చు, ఈ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ను మీరు తాగండి అంటూ కూడా మరి ఫోర్స్ చేసినట్టు కూడా కనబడతా ఉంది. అదేవిధంగా మరి ప్రజలకు తాగునీళ్ళు ఇవ్వలేని konda surekha తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంటే మంత్రి కొండా సురేఖకు సంబంధించి అనేక సందర్భాల్లో ఆమె పదవి కాపాడుకోవడానికి కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులను కాపాడుకోవడానికి కావచ్చు, మరి అనేక సందర్భాల్లో కూడా పాకులాడినటువంటి సందర్భం చూసినాం. శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్ళి ఏదైతే తన సోదరుడు మన్నునికి ఒక జాబ్ కావాలంటూ కూడా మరి అడిగినటువంటి పరిస్థితులు చూసినాం. ఇక రాష్ట్రంలో ఆమె నియోజకవర్గానికి కావచ్చు, ఆమె జిల్లాకు సంబంధించినటువంటి అంశాలను, సమస్యలను పక్కన పెట్టి ఆమె వ్యక్తిగత అంశాల గురించి ఎప్పుడూ పోరాడుతుంది, ఎప్పుడూ ప్రశ్నిస్తుంది ప్రభుత్వాన్ని అంటూ కూడా మరి చాలా వరకు సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా అనేక సందర్భాల్లో వార్తాపత్రికల్లో కూడా మరి నడుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఆ సంబంధించి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా మరి ఆఫీస్కి వెళ్ళి ఏదైతే ముట్టడి చేయడం కావచ్చు, ధర్నా చేయడం కావచ్చు, మరి చర్చనీయాంశంగా మారింది. ఇక చివరికి కౌన్సిల్ హాల్లో సమావేశంలో ఉన్న మేయర్ గుండు సుధారాణి కమిషనర్ బయటికి రావాలని నినాదిస్తూ బైఠాయించారు. గంట పాటు ఉన్న మేయర్, కమిషనర్ బయటికి రాలేదు. ఏదైతే మేయర్ గుండు సుధారాణి మరి ఆ మీటింగ్ హాల్లో మీటింగ్లో ఉందంట, బయటికి రావాలని ధర్నా చేసినా కూడా సుమారు గంట పాటు కూడా కమిషనర్ కావచ్చు, మేయర్ ఇద్దరు ఎవరు కూడా బయటికి రాలేదని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మరి పోలీసులు బలవంతంగా వారిచే ఆందోళన విరమింపజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా నాయకుడు మంతెన అమరేష్ మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖకు వాటర్లు వసూలపై ఉన్న శ్రద్ధ ఓట్లు వేసి గెలిపించిన ప్రజలపై లేదని ఆరోపించారు. వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలు కలుషిత నీరు తాగుతూ ఇబ్బందులు పడుతుంటే మంత్రి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారని విమర్శించారు. మంత్రి కొండా సురేఖకు సంబంధించినటువంటి ప్రజలంతా ఇంత ఇబ్బందులు పడితే ఆమె జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్లో మరి ఆమె తిరుగుతూ ఉంది, అక్కడ ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటూ కూడా అక్కడ తిరుగుతూ ఉంది. సో ప్రజలంతా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటా ఉన్నారంటే, మేము ఓట్లు వేసినటువంటి ప్రజలను పక్క పెట్టి, పాలనంతా పక్క పెట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏమో చేద్దామని అక్కడ వేరు అక్కడ ఉన్నటువంటి ప్రజలను మరి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. ఏదైతే మరి వీళ్ళకి సంబంధించినటువంటి త్రాగునీరు మురికిగా వస్తుంది, కలుషితమైనటువంటి నీరు వస్తుంది, మాకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, మాకు విష జ్వరాలు వస్తూ ఉన్నాయి, మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఈ నీళ్లు మేము తాగేదా, బయట కొనుక్కోలేకపోతున్నాం, ఈ కలుషిత నీరు మేము తాగితే మా ప్రాణాలకే నష్టం జరుగుతుంది అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులు మరి నిన్న ఏదైతే మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి ఆఫీస్ను ముట్టడి చేసి ఆందోళన చేసిరు. ఆస్టీస్గా ఎక్కడ జరిగినా పోలీసులు ఎంటర్ అవుతారో అక్కడ కూడా పోలీసులు ఎంటర్ అయ్యారు, వాళ్ళను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేశారు. కాకపోతే ఈరోజు పోలీసులు వాళ్ళని అణచివేయచ్చు, కాకపోతే రేపటి రోజున మళ్ళీ ఈ అంశం మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రకంగా రోజుకొక ధర్నా, రోజుకొక నిరసన, రోజుకొక మరి ఇలాంటి పరిస్థితులు నెలకొంటే ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్ళడం జరగదు. అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నటువంటి కొండా సురేఖ కూడా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా నిరసన సెగ తగిలేటువంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా మంత్రి కొండా సురేఖ నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తేనే ప్రజలంతా మీ వెంట ఉంటారు. ఎంతసేపు పదవుల కోసం పాకులాడు కాదు, ప్రజల సమస్యల గురించి పట్టించుకుంటే ఇంకొక 3 ఏళ్ళు మీరు ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. లేకపోతే కనుక వాళ్ళు ఏదైతే ప్లాన్ బిలో ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు ప్లాన్ బిలో ఉన్నారో దాంట్లో బలయ్యేది మీరే అని చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది.